మా తీయొద్దులేమ్మా, ఆరోగ్యం. బస్సు దగ్గర ఉండు. వస్తా తల్లి, బాగున్నారమ్మా?
వెనక్కు వెనక్కు.
మీరు పోండి, మీరు పోండి.
అందరు పోబాకండి, ఒక్క ఏసి వచ్చాను, పట్టుకొచ్చాను. చెప్పండి. రెండు నిమిషాలు పాట ఉన్నాయి లెక్క అక్క, ఉన్నాయి ఉన్నాయి. ఏమన్నా సార్ సార్ ఒక సెకండ్ సార్ అన్నా, ఒక సెకండ్ కిరణ్ ఒకసారి చూడండి అన్న. ఒకసారి చూడండి, ఒకసారి ఒకరు చేతులు చేతులు తీసేయండి సార్, చేతులు తీసేయండి ఎవరు. ఓకే ఓకే,
చూడండి.
నిమిషం ఆగండి, వదిలే వదిలేండి. ఓకే, మరి చాలా. సార్ సార్ చూడండి సార్, సార్ సార్ ఒకరు సైడ్ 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 రండి అందరూ, ఒకరు సైడ్ రండి అన్న. ఒక్క నిమిషం సైడ్ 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 రండి. ఒక్క నిమిషం అన్న, నా రాజన్న ఒక్క నిమిషం హడావుడి. ఓకేనా? అందరు ముందుకు వచ్చేస్తే ఇబ్బంది. ఒకరు సైడ్కి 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 పక్కన సైడ్కి రా అన్న, సైడ్కి రా నాయన, పిలుస్తా పట్టుకో.
సైడ్కి వేసిన వాళ్ళు వేసిన వాళ్ళు పక్కకి రండి. రండి, పక్క రండి, పక్క రండి. అమ్మ తొందరపడబాకండి, ఒకరు పక్క రండి.
అమ్మ అమ్మ తెలుసు
దా కొద్ది సైడ్కి రా. విజయ ఇదిగో అన్నకి దా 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 వచ్చింది. ఓకే రండి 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 సైడ్కి రండి.
అవసరం తల్లి బాగున్నారమ్మా. నీళ్ళ యాభై వెయిట్ చేస్తాను.
సరేనా, సైడ్కి జరుపుతూ అట్లా ఉన్నారు.
బాబాయ్ బాబాయ్
ఇస్తా
ఇస్తా ఇస్తా
అక్క, వేసండి మా దగ్గర
నా మాల మీద
బ్రో సైడ్కి ఇట్లా. ఓకే,
పూలు పైన ఎత్తు నాయన.
పూలొద్దు పూలొద్దు, పైకి పైకి వద్దు. ఓకే, అయ్యి పైకి ఇవ్వకండి అక్క అక్క అయ్యి. ఓకే
అన్నా నమస్తే అన్న.
ఓకే ఓకే
లేడు ప్రకాష్ అన్నదా?
సైడ్ ఈ పక్కన అన్న అటు చూడండి అమ్మమ్మ, అటు చూడమ్మా. ఓకే వచ్చేయండి, రండి సైడ్కి వచ్చేయండి. రండి సైడ్ సైడ్ రండి.
కిందన్నా రండి రండి.
నా కొద్ది సైడ్ రండి.
చల్లబా పూలు చల్లబా పైన
కింద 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 అన్నా పక్కకి రానా, అట్టైనా ఇట్టైనా రాండి. రోజు చెప్పాలి మీటింగ్ మీకు. సైడ్ రండి. వేసుకుంటా టెలిపో. ఆయన ఆయన చూస్తుంది.
రహీం బాబు ఇంకో శాల
ఒకరు సైడ్కి రండి అన్నా, మీరు పక్కకి రండి అన్న.
అలా
పైన అయిపోకండి, పైన అయిపోకండి.
అంతేలే.
ఓలే ఓలే
బాబు బాబు
రండి రండి అన్న, ఒకరు సైడ్కి వచ్చానా?
పోదామా? చాలు.
లోపల పోతా, లోపలికి వెళ్ళిపోతా మళ్ళీ.
అదే కదా విషయం కదా, ఏం కదా అమ్మా, ఏం పేరా? ఏమ్మా తల్లి లోను
రండి లోపల రా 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 రా. ఓకే ఓకే సార్. మా అందరూ ఆడ ఆపండి అందరినీ.
మన
శ్రీదేవి సుబ్బమ్మ లోపల వచ్చేయండి బా. ఓకే అన్న, చాలేనా సరిపోద్ది. ఓకే, తర్వాత ఇంకోరు ఎవరైనా పిలవండి కదా, సరిపోద్దా అన్నా? నా ఒక్క నిమిషం అక్క. ఓకే ఓకే, మన వెళ్దాం. ఒక్క నిమిషం. ఓకేనా?
ఓకేనా? బాగున్నావా? Okay okay okay. ఇంకో
పడ్డారు, వారం అయింది.
డాక్టర్ పాశం సునీల్ గారికి ఏపీ సేవా సమితి తరఫున
అన్నా నాకు
స్వాగతం, స్వాగతం.
ఫోటోలు కొట్టు. నమస్కారం రహీం బాయ్, సైడ్కి బాయ్. మా ఫోన్లో అతను మీ ఫోన్లో పెట్టారు.
ఈ ఆంధ్ర రాష్ట్రంలో పేద ప్రజలకు ఒక పండగ వాతావరణం. ఎన్డీఏ గవర్నమెంట్, మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువ నాయకుడు ధైర్యశాలి పవన్ కళ్యాణ్ గారు, వీరు ముగ్గురు కాంబినేషన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించి ఈరోజు అధికారంలో చేపట్టారు. అది పేద ప్రజలు, అలాగే నిరుపేదలు, మధ్యతరగతి వాళ్ళ చలవే అని చెప్పి మేము ధైర్యంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గతంలో గత గవర్నమెంట్ ఈ ఆటోల్లో తీసుకొచ్చి ఒక సెంటర్లో ఆగుతుంది. ఆగిన తర్వాత అక్కడికి ఎవరు వస్తారో వాళ్ళే తీసుకెళ్తారు. ఎవరైనా ఆబ్సెంట్ అయితే ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తారో తెలియదు, ఆ బండి ఎప్పుడు వస్తారో తెలియదు. వీళ్ళు ఏం చేస్తారు అంటే బండి ఒక గంట సేపు ఆ వార్డులో ఉంచుతారు. తర్వాత అది తీసుకుపోయి అక్రమం వాళ్ళకి అమ్మేస్తారు, స్మగ్లింగ్. మొత్తం మొన్న మీకు అందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్ గారు నేరుగా వెళ్ళి ఈ యొక్క అక్రమ బియ్యం అక్రమాన్ని పట్టుకున్న విషయం కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. కాబట్టి ఈ విధమైనటువంటి తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో దాదాపు గతంలో బ్రహ్మాండంగా ఇంటికాడే డీలర్ ఇచ్చేటువంటి సదుపాయం ఉండింది. తర్వాత పార్టీ గవర్నమెంట్ మారిన తర్వాత కొత్తగా ఈ యొక్క ఆటోలు పెట్టి ఇవన్నీ ఏర్పాటు చేశారు. దాదాపు వాళ్ళు చేసిన అక్రమాలు తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత, ఎన్డీఏ కూటమి గెలిచిన తర్వాత వంద పైగా కేసులు ఆ రోజు బుక్ చేసామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే దాదాపు అరవై వేల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని కూడా పట్టుకున్న విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. కాకినాడ పోర్టులో సాక్షాత్తు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు వెళ్ళి ఈ యొక్క ఆపరేషన్ చేశారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అంటే వాళ్ళ పేదోడు తినే బియ్యంలో కూడా అక్రమమే, అన్నీ అక్రమమే, అన్నీ చేసి ఈరోజు ఏదోదో మాట్లాడతారు, పిచ్చోడు కదా మాట్లాడేటు మాట్లాడేటువంటి కార్యక్రమం ఒకసారి చూస్తున్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క రేషన్ షాప్స్ అన్నీ కూడా ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఇక్కడే డీలర్ మీకోసం వెయిట్ చేస్తుంటాడు. అలాగే ఈవినింగ్ నాలుగు నుంచి సాయంత్రం ఎనిమిది వరకు కూడా డీలర్ ఉంటాడు. ఒక్క సాటర్డే అంటే శనివారం సెలవు. మళ్ళీ యాక్చువల్గా ఆదివారం పూట కూడా సేమ్ ఇదే టైంకి రేషన్ షాప్ తెరుస్తుంటాయని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇది ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు ఈ షాపులు అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే అరవై ఐదు సంవత్సరాలు నిండినటువంటి ముసలి వాళ్ళకు కానివ్వండి, అలాగే వికలాంగులకు కానివ్వండి, నేరుగా డీలరే ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఈ యొక్క సరుకులు ఇచ్చేటువంటి సౌకర్యం కూడా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు కల్పించారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు మేము ధైర్యంగా ఇక్కడికి వచ్చి షాపులు ఓపెన్ చేస్తున్నామంటే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ప్రతి ఒక్కరు ఎవరు కూడా మాకు బండి కావాలా, ఆటో కావాలా, ఆటోలో బియ్యం కావాలా, ఆటో పైన ఫోటో కావాలా, రేషన్ కార్డు రెండు ఫోటోలు కావాలా అంటే అనేవాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు. ఎందువల్లంటే అర్థమైపోయింది వాళ్ళ పరిపాలన ఏ విధంగా జరిగింది అర్థమైపోయింది. లాస్ట్కి పేదవాడు తినే బియ్యం కూడా కుమ్మక్కైపోయి స్మగ్లింగ్ చేసే పరిస్థితి కూడా వచ్చేసారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాం, డీలర్లందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఎక్కడ కూడా ఈ అక్రమాలని అంటే బియ్యాన్ని అక్రమంగా తరలించేటువంటి పరిస్థితి చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. అలా కానీ చేస్తే నిన్న చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్ మీరు విన్నట్టున్నారు. చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పిన తర్వాత వాళ్ళు ఎవరైనా ఒప్పుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈ విషయంలో రెవెన్యూ వాళ్ళు కూడా అంటే గతంలో ఆ మాఫియాకి సపోర్ట్ చేస్తున్న రెవెన్యూ సిబ్బంది ఎవరైనా ఉంటే మా పద్ధతి మార్చుకోండి అని చెప్పి కూడా గూడూరు కాన్స్టిట్యున్సీలో తెలియజేస్తున్నా. గతంలో వాళ్ళకి మీరు సపోర్ట్ చేసింది వాస్తవము అంటే అందరు కాదు, కొంతమంది రెవెన్యూ సిబ్బంది. ఇప్పుడు అలాంటి వాళ్ళు దయచేసి మార్చుకోండి. మార్చుకోకపోతే మాత్రం ఆ పాత కేసులు ఈ రెండు పడతాం పైన. కాబట్టి దయచేసి అర్థం చేసుకోమని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా ఈరోజు గూడూరు కాన్స్టిట్యున్సీలో మొత్తం కలిసి నూట తొంభై ఏడు రేషన్ షాపులు ఉన్నాయి. ప్లస్ గూడూరు టౌను, గూడూరులో కలిసి అరవై మూడు షాపులు ఉన్నాయి. చిలకూరు మండలంలో ముప్పై ఎనిమిది షాపులు ఉన్నాయి. కోట మండలంలో ముప్పై మూడు షాపులు ఉన్నాయి. వాకాడులో ముప్పై ఉన్నాయి. చిట్టమూరులో ముప్పై మూడు ఉన్నాయి. మొత్తం నూట తొంభై ఏడు షాపులు ఉన్నాయి. అలాగే కొన్ని కూడా కొంతమంది డీలర్లు చనిపోవడం, కొంతమంది సస్పెండ్ అవ్వడం అనేవి జరిగి ఉన్నాయి. అవన్నీ కూడా మా జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి అవన్నీ కూడా ఫిలప్ చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే గౌరవ నాయకులు కూడా తెలియజేస్తున్నా, మీ మీ గ్రామాల్లో ఎక్కడైనా సరే రేషన్ షాపు నడవకపోతే, ఉదయం చిట్టమూరు నుంచి ఒకరు ఫోన్ చేశారు, మా వరవపాలెం మా ఊర్లో చనిపోయారయ్యా, అది బియ్యం లేదని చెప్పారు. అలాంటివి ఏమైనా ఉంటే దయచేసి నియోజకవర్గం ఉంటే నాయకులు మా దృష్టికి తీసుకురండి. మేము కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళి ఆ లోకల్ ఉన్నటువంటి ఎంఆర్ఓలు మా మన ఇక్కడ ఉన్నటువంటి మా సబ్ కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళి అవన్నీ కూడా ఫిలప్ చేస్తామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అట్లాగే నేను చెప్పేది ఒకటి, ఎంఆర్ఓలందరికీ కూడా, ఈరోజు గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్, గుర్తుకో, ఎన్డీఏ గవర్నమెంట్ ఇది. ఇప్పుడు ఆయన వైఎస్ఆర్సీపీ డీలర్ అయినా అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళని మా వాళ్ళని పిలిపించాలా? పిలిపించకుండా ఆయన ఇష్ట ప్రకారంగా ఆయన సరుకులు డిస్ట్రిబ్యూట్ చేస్తే కుదిరే కథ కాదు ఇది. నేను ఫ్రాంక్గా చెప్తున్నా, దానికి సంబంధించిన బాధ్యత ఎంఆర్ఓలు తీసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎక్కడ సరే ఏ గ్రామంలో అయినా సరే రేషన్ షాప్ దగ్గరికి ఖచ్చితంగా లోకల్గా ఉన్నటువంటి మా వాళ్ళని పిలిపించాలా, కూర్చోబెట్టాలి. అవసరం సర్పంచ్ పిలిపించండి, ఆ ఎంపీసీని పిలిపించండి, అలాగే జెడ్పీసీ జెడ్పీసీ గారు ఏ పార్టీ అందరూ పిలిపించండి, ఇబ్బంది ఏం లేదు. అయితే మా వాళ్ళకు కూడా ఇంటిమేట్ చేయాలని చెప్పి మరొక్కసారి తెలియజేస్తున్నా. అట్లా లేకుండా ఉంటే ఇబ్బంది పడతారని చెప్పి, ఎందుకంటే మా గవర్నమెంట్ ఇచ్చే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, మా వాళ్ళు లేకుండా మీ ఇష్ట ప్రకారంగా మీరు చేస్తే మాత్రం ఒప్పుకునే సమస్య లేదు. మీరు అక్కడికి వచ్చి చంద్రబాబు నాయుడు ఇచ్చారని చెప్తారా? మీరు మీరు మళ్ళీ ఏం చెప్తారో, మళ్ళీ ఇది జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడమ్మా మేము వేస్తున్నామా అని చెప్తారు. అవి కుదిరే కథ కాదు. అట్టగాన మాకేదన్నా కంప్లైంట్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ విషయం పైన కలెక్టర్ గారు రిపోర్ట్ చేస్తామని చెప్పి డీలర్లందరూ కూడా మళ్ళీ మళ్ళీ పదే పదే తెలియజేస్తున్నా. మీరు డీలర్షిప్లో ఉన్నారు, మీరు ఒకవేళ ఏ పార్టీ అయినా ఇది గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ కాబట్టి ఎన్డీఏ గవర్నమెంట్ నాయకుల్ని గౌరవించమని చెప్పి డీలర్స్ అందరూ కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. అట్లా కాకుండా మీరు మీ ఇష్ట ప్రకారంగా ఉంటే వదిలేసి వదిలేసుకోండి రేషన్ షాప్, ఏం మొహమాటం లేదు. మేము మేము పిలవమండి లోకల్గా తెలుగుదేశం వాళ్ళు అంటే వదిలేసుకోండి, ఇబ్బంది ఏం లే. దాని రెండో మాట కూడా లే. మీకు ఏమన్నా రెవెన్యూ సిబ్బంది సపోర్ట్ చేస్తే మేము దానిపై కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తాం, ఇంకా మొహమాటం కూడా లేదని చెప్పి నేను ఫ్రాంక్గా మాట్లాడుతున్నా. మాకేం రెండో మాటలేదు, కష్టపడ్డాం ఐదు సంవత్సరాలు, ఇప్పుడు గెలిచాము. గెలిచిన తర్వాత పేదవాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్, మోడీ గారిని చూసి ఓటేశారు. అక్కడ లోకల్గా ఓట్లు అడిగింది మా లీడర్స్ కాబట్టి మా లీడర్లు ఖచ్చితంగా మా లీడర్లు సంప్రదించాలని చెప్పి అందరికీ రెవెన్యూ సిబ్బంది రిక్వెస్ట్ చేస్తున్నా, లీడర్స్ రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి ఇది ఖచ్చితంగా పాటించమని చెప్పి అందరూ కూడా తెలియజేస్తూ మళ్ళీ గూడూరులో మూడు షాపులు ఈరోజు మేము వెళ్తున్నాం, ఇన్స్పెక్ట్ చేస్తున్నాం. అట్లాగే ప్రతి మండలంలో కూడా ప్రతి దగ్గర కూడా మా వాళ్ళు కూడా ఉండి రేషన్ పంపిణీ చేస్తున్న విషయం కూడా గుర్తు చేస్తున్నా. కాబట్టి అందరూ కూడా పేద ప్రజలందరూ కూడా ఈ యొక్క మంచి అవకాశాన్ని కల్పించినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరూ కూడా మీరందరూ కూడా కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి మేము తెలియజేస్తూ, అలాగే మా లోకేష్ బాబు గారి ఆలోచన విధానాల ప్రకారం ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే ఇవన్నీ కూడా అని చెప్పి మరొకసారి గుర్తు చేస్తూ సెలవు తీసుకోవడం చెప్పాలి.
పౌర సరఫరాల కమిషనర్ గారు,
రాయా రాయా రా మీరా మైనార్టీ సెల్ రా,
పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు జిఓఎంఎస్ నెంబర్ ఈ ఐదుని ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీన జీవోని విడుదల చేయడం.
కృష్ణారా.
ఆ జీవో ప్రకారం ఫేర్ ప్రైస్ షాపుల ద్వారానే రైస్ని, చక్కెరని డిస్ట్రిబ్యూషన్ చేయాలని ప్రభుత్వ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గతంలో మొబిలైజేషన్ డిస్ట్రిబ్యూషన్ ప్రకారం జరుగుతుంది, ఎండియు కింద ఎండియు కింద జరుగుతున్న దానివల్ల ప్రభుత్వానికి వెయ్యిన్ని ఎనిమిది వందల ఒక్క కోట్లు నష్టం జరుగుతుంది.
వెనకాల ముందున్నాను.
గూడూరులో సంబంధించి పట్టణానికి సంబంధించి ముప్పై షాపులు ఉన్నాయి.
వెనకాల
ముప్పై షాపులకు సంబంధించి కూడా ప్రతి నెల ఒక లక్ష తొంభై ఎనిమిది వేల రూపాయలు ప్రభుత్వ ధనం వాళ్ళకి చెల్లిస్తున్నారు, నెలకు పద్దెనిమిది వేల లెక్కన.
సంబంధించి
అదేవిధంగా వన్ ఇయర్కి ఇన్సూరెన్స్ పదివేలు చెల్లిస్తున్నారు. టోటల్గా కలిసి నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలు మన యొక్క సొంత డబ్బు, ప్రజలు కట్టిన పన్నుని వాళ్ళు అత్త తమ్ము అల్లుడు దానం చేసినట్లు వాళ్ళు దోచిపెడుతున్నారు.
హలో,
ఈ విధానం వల్ల ఏం జరుగుతుందంటే ప్రజలకి ఆ వెహికల్ వెళ్ళే టయానికి ప్రజలు లేకపోతే మళ్ళా వచ్చి బియ్యం ఇచ్చే పరిస్థితి లేదు. గూడూరులో ఉన్న ముప్పై షాపులకు సంబంధించి పదకొండు వెహికల్స్ని పెట్టడం జరిగింది. ఈ పదకొండు వెహికల్స్ కూడా వారి యొక్క ఇంటికి పోయి ఇవ్వాలని ఏ నిర్దేశం ప్రభుత్వం తీసుకుందో ఆ నిర్దేశాన్ని అమలు జరపకుండా వారు ఏదో కార్నర్లో జారడం, అందరూ ఆడికి రమ్మని చెప్పడం, ఆడ రాకపోయినప్పుడు వాళ్ళు బియ్యం ఇవ్వకుండా వెళ్ళిపోతూ ఉన్నారు.
వికలాంగుల ఇంటికి వచ్చి ఇంకా ఉన్నారు కదా, మామూలుగా లాగేస్తాం.
దానికి కూడా ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఒకటి నుంచి మీరు పదహారో తేదీ దాకా ఇస్తారు కదా, అది అయిపోయిన తర్వాత మీరు పదిహేడవ తేదీ సచివాలయం దగ్గరగా పెట్టి అక్కడ బియ్యం ఇవ్వమని చెప్పింది. అది ఎక్కడా అమలు జరగల రాష్ట్రంలో. చెప్పేదానికే కానీ చేసేదానికి కాదు నేను గత ప్రభుత్వం. ఇవన్నీ ఆలోచించి మనం ప్రజలకి సేవ చేయాలా, ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనప్పుడు ప్రజలకి మనం అందుబాటులో ఉంటే ఏం చేస్తుందో ఆలోచించి మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా గతంలో ఏమిస్తున్నామో అదే విధాన్ని అమలు జరిపితే ప్రతి ప్రైస్ ప్రైస్ షాప్లో కూడా పదిహేను రోజులు ఇవ్వాలని, అది కూడా ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, ఈవినింగ్ నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఇస్తూ సాటర్డే సెలవిస్తూ దానికి కాంపెన్సేషన్గా సండే కూడా ఇవ్వాలని కూడా ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఈ ఫేర్ ప్రైస్ షాపుల విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఈ విధానాన్ని మనం అమలు జరిపేదానికి స్థానిక శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు ఈరోజు ఇరవై ఎనిమిదో నెంబర్ షాప్కి వచ్చి షాపును ప్రారంభించి ఫేర్ ప్రైజ్ షాపుల ద్వారానే మీకు మేము బియ్యము, చక్కెర అన్నీ ఇస్తున్నామని తెలియజేసేదానికి చాలా సంతోషిస్తూ, ప్రజలు మీ దగ్గరికి రాలేదనేది బాధపడబడ్డ అరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి, వికలాంగులకి వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి ఇస్తారని తెలియజేస్తూ, మీరు ఎప్పుడు వచ్చినా ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల రా, సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది గంటల లోపల మీకోసం మీ డీలర్ మీ ఎదురు చూస్తుంటాడు, మీకు సేవ చేసేదానికి. ఈరోజు మీ డీలర్ మీ ముందుంటాడు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ సదవకాశాన్ని, మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఇంకొక అవకాశం కూడా ఉంది. మనం ఇక్కడ ఉన్నాం, ఇక్కడ లేదు, ఆడాడో పోయి ఉన్నాం మనం నెల్లూరులో, అక్కడ ఎట్ట బియ్యము, మళ్ళీ గూడూరు రావాలా, రవి షాప్ ఇక్కడికి వెళ్ళాలనే ఆలోచన లేకుండా నెల్లూరులో ఉన్నా బియ్యం తీసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతంలో ఉన్నా బియ్యం తీసుకునే అవకాశాన్ని మీకు కలగజేసినారు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలకు ధన్యవాదాలు.